ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, మీ మాటలు ఆలోచించిన ఇంటుండగా మాతో మీ తోడించండి తండ్రి. విని ఆలోచించి దాని ప్రకారంగా నడవగలిగే మంచి మనస్సును మాకు ప్రసాదించమని మా ప్రభువు రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులరా, కొన్ని నిమిషాలు ఆలోచన చేద్దాం దేవుని మాటల్ని. దేవుడు ప్రవక్తల ప్రవచనాల రూపంలో తన యొక్క పిల్లల యొక్క అభివృద్ధి, తన యొక్క పిల్లల యొక్క క్షేమాన్ని కాంక్షించే విధంగా అనేకమైన సంగతులు దేవుడు రాయించాడు. అలాగే అనేక మంది ప్రవక్తలను ఈ భూమి మీదికి నడిపించి వారి ద్వారా దేవుని యొక్క మనస్సు, దేవుని యొక్క ఉద్దేశాన్ని చెప్పాలి అని అనుకున్నాడు. అలాంటి ఒక ప్రవక్తే యేసుక్రీస్తు ప్రభుల వారి కంటే ఈ భూమి మీదికి ముందుగా వచ్చి మార్గము సరళము చేసినటువంటి ప్రవక్త బాప్తిస్మమిచ్చు యోహాను గారు. బాప్తిస్మమిచ్చు యోహాను గారి గురించి యెషయా గ్రంథములో రాయబడిన ప్రవచనాన్ని ధ్యానించి కొన్ని మాటలు మనం తెలుసుకుని ముగింపులోనికి వెళ్దాం ప్రియులారా. యెషయా గ్రంథము 40వ అధ్యాయము 3వ వచనము నుండి ధ్యానిద్దాం. యెషయా గ్రంథము 40వ అధ్యాయము 3వ వచనము నుండి, ఆలకించుడి, అడవిలో ఒకడు ప్రకటించుచున్నాడు, ఎట్లనగా అరణ్యములో యెహోవాకు మార్గము సిద్ధపరచుడి, ఎడారిలో మా దేవుని రాజమార్గము సరాలము చేయుడి. ప్రతి లోయను ఎత్తు చేయవలెను, ప్రతి పర్వతమును ప్రతి కొండను అణచవలెను, వంకరవి చక్కగాను కరుకైనవి సమముగాను ఉండవలెను. ఈ మాటలు ఒక ప్రవచనము. రానున్న దినాలలో యేసుక్రీస్తు ప్రభుల వారి కంటే ముందుగా బాప్తిస్మిచ్చి యోహాను గారు వస్తారు. ఆయన గురించి దేవుడు ముందుగా యెషయా ప్రవక్త ద్వారా రాయించినటువంటి మాటలు ప్రియులారా. జాగ్రత్తగా ఆలోచన చేద్దాం. ఇక్కడ చెప్పబడినటువంటి మాటలు, ఆలకించుడి, అడవిలో ఒకడు ప్రకటించుచున్నాడు. మనకందరికీ బాప్తిస్మిచ్చి యోహాను గారి జీవితం తెలుసు. ఆయన పుట్టి పెరిగినది మరి ఎక్కడా అని మనం చూస్తే అరణ్యంలో. జకరియా ఎలిజబెత్ అమ్మలకు పుట్టినటువంటి మరి గర్భఫలముగా చాలా సంవత్సరాల తర్వాత వారికి దేవుడు అనుగ్రహించిన బహుమానంగా బాప్తిస్మిచ్చి యోహాను గారు ఉన్నారు. ఆయన ఎక్కడ పెరిగారు అని అన్నది మనం చూస్తే లూకా సువార్తలో చెప్పబడినటువంటి మాట చూడండి. ఆయన పెరిగినటువంటి రీతి గురించి లూకా సువార్త మొదటి అధ్యాయము 80వ వచనం. లూకా సువార్త మొదటి అధ్యాయం 80వ వచనం. శిశువు ఎదిగి, ఇక్కడ ఈ శిశువు అనగా బాప్తిస్మిచ్చి యోహాను గారు. ఆ యోహాను గారి గురించి చెబుతూ, శిశువు ఎదిగి ఆత్మయందు బలము పొంది ఇశ్రాయేలునకు ప్రత్యక్షమగు దినము వరకు అరణ్యములో ఉండెను అన్న మాట రాయబడి ఉంది ప్రియులారా. అక్కడున్న ప్రవచనాన్ని, ఇక్కడ జరుగుతున్న సందర్భాలను మనం బేరీజు వేసుకుంటూ చూసుకుంటే దేవుడు ప్రవచనంలో రాయించినట్టుగా అడవిలో ఉన్నాడు, అడవిలో ఒకడు ప్రకటించుచున్నాడు అన్న మాటలకు అనుగుణంగా యోహాను గారు ఎక్కడ పెరిగినట్టుగా రాయబడి ఉంది? అరణ్యములో ఉండెను, అరణ్యములో ఉండెను. అరణ్యములో ఉన్న యోహాను దగ్గరికి దేవుని వాక్యము వచ్చింది ప్రియులరా. అంటే ఆయన ప్రవక్తగా, ఆయన దేవుని మాటలు చెప్పుటకు దేవుడు ఎన్నుకున్నటువంటి వాడుగా ఉన్నాడు. చూడండి 3వ అధ్యాయంలో, లూకా సువార్త 3వ అధ్యాయము 2వ వచనం, పైనంతా ఏ ఏ కాలములో ఇది జరిగిందో చెబుతూ 2వ వచనంలో ఏమంటున్నాడు? అన్నయ్యు కయపయు ప్రధాన యాజకులుగాను ఉన్న కాలమున అరణ్యములో ఉన్న జకరియా కుమారుడైన యోహాను నొద్దకు దేవుని వాక్యము వచ్చెను. అంటే ఒక ప్రవక్తగా దేవుని వాక్యాన్ని ప్రకటిస్తూ దేవుని వాక్యాన్ని అనేకులకు చాటి చెప్పటానికి దేవుడు యేసుక్రీస్తు ప్రభుల వారి కంటే ముందుగా ఎన్నుకున్నట్టుగా, ప్రవేశపెట్టినట్టుగా, మార్గము సరళము చేయటానికి ముందుగా వచ్చిన వాడుగా బాప్తిస్మిచ్చి యోహాను గారు ఇక్కడ కనబడతారు. ఇక్కడ నా ప్రశ్న ఏంటంటే, మనం ఆలోచించాల్సినటువంటి సందర్భము ఏంటంటే, ఆయన గురించి చెప్పబడినటువంటి సంగతి, ఆయన గురించి చెప్పబడిన సంగతి యెషయా ప్రవచనంలో ఏమని చెప్పబడింది? ఆయన ఏం ప్రకటించాడో కాదు, బాగా ఆలోచన చేయాలి. ఆయన ఏం ప్రకటించాడు చదువుదామా 3వ వచనము నుండి. అంతటా అతడు వచ్చి పాప క్షమాపణ నిమిత్తము
క్షమాపణ నిమిత్తము మారు మనసు విషయమై బాప్తిస్మం
మారు మనస్సు విషయమై బాప్తిస్మము పొందవలనని యోర్దాను నదీ ప్రదేశమందంతటా.
ప్రకటించుచుండెను.
ఆలోచన చేయండి, ఆయన ప్రకటించిందేంటి? అడవిలో ఒకడు ప్రకటించుచున్నాడు. ఏమని ప్రకటించాడు? మీరు బాప్తిస్మం పొందండి, మారు మనస్సు పొందండి, పాపక్షమాపణ నిమిత్తం మీరు బాప్తిస్మం పొందండి అనని ఆయన ప్రకటిస్తూ వచ్చాడు. అయితే ఆయన గురించి చెప్పబడినటువంటి మాటలు ప్రవచనములో ఆయన గురించి ఇందాక మనం చదువుకున్నాం. అడవిలో ఒకడు ప్రకటించుచున్నాడు. క్రింద ఆయన గురించి చెప్పబడినటువంటి సంగతి చూస్తే చూడండి, కిందికి వచ్చేస్తే ప్రభువు మార్గము సిద్ధపరచుడి. 40వ అధ్యాయం యెషయా గ్రంథం మనకు గుర్తుకు రావాలి. 40వ అధ్యాయం యెషయా గ్రంథము 3వ వచనము నుండి మనకు గుర్తుకు రావాలి. ఆ సందర్భాన్ని ఇక్కడ కోట్ చేస్తున్నాడు.
ప్రభువు మార్గము సిద్ధపరచుడి, ఆయన త్రోవలు సరాలము చేయుడి. అక్కడ చెప్పబడినట్టుగానే ప్రతి పల్లము పూడ్చబడును, ప్రతి కొండయు మెట్టయు పల్లము చేయబడును, వంకర మార్గములు తిన్నని వగును, కరకు మార్గములు నున్నని వగును, సకల శరీరులు దేవుని రక్షణ చూతురు అని అరణ్యములో కేకలు వేయుచున్న ఒకని శబ్దము. ఇక్కడ చెప్పబడినటువంటి మాటల అరణ్యములో కేకలు వేయుచున్న ఒకని శబ్దము అని యెషయా ప్రవక్త యెషయా రాసినటువంటి ఆ వాక్యముల గ్రంథమందు వ్రాయబడినట్టు ఇది జరిగెను అని రాయబడింది. అంటే ఇప్పుడు బాప్తిస్మం ఇచ్చి యోహాను గారు ఏం చేయాలంటే ప్రభువు మార్గమును సిద్ధపరచాలి. అరణ్యములో దేవునికి, అక్కడ మనము యెషయా గ్రంథంలో చదివినట్టుగా అరణ్యములో దేవునికి రాజమార్గము ఏర్పాటు చేయాలి. అంటే రాజమార్గము ఎప్పుడన్నా చూసారా? రాజమార్గం ఎప్పుడన్నా చూసారా? రాజమార్గం అంటే ఒక మాటలో చెప్తానండి, ఒక్క మాటలో, అంటే ఎక్కువ లేకుండా హైవే. రాజమార్గం అంటే హైవే. హైవేలో ఎప్పుడన్నా వెళ్ళారా? మనం అందరం హైవేలో వెళ్తున్నాం, బస్సులోనూ లేకపోతే కారులోనూ ఏదో ఒక వెహికల్లో మనము హైవేలో వెళ్తాం. హైవేలో వెళుతున్నప్పుడు మనకు ఎలా అనిపిస్తుంది? మన సందులు గొంతులు ఉన్నటువంటి ఊర్లల్లో వెళ్తున్నప్పుడు ఎలా అనిపిస్తుంది? హైవేలో వెళ్తున్నప్పుడు ఎలా ఉంటుంది? చాలా హాయిగా ఉంటుంది ప్రయాణం. ఎందుకంటే ఎక్కడ ఎలాంటి డిస్టర్బెన్స్ అనేది ఉండదు. ఇప్పుడు అరణ్యములో మార్గం ఏర్పరచాలి అని అంటే అరణ్యములో ఎలాంటి పరిస్థితులు ఉంటాయి? ఏమన్నా ఎలాంటి పరిస్థితులు ఉంటాయి? చాలా సాఫీగా రోడ్డు వేయటానికి అనువుగా భూమి ఉంటుందా? చెట్లుంటాయి, ముండ్ల పొదలు ఉంటాయి, రాళ్ళుంటాయి, గుంతలుంటాయి, కొండల్లాంటి ప్రాంతం ఉంటుంది. అదే చెబుతున్నాడు ఇక్కడ ఈ ప్రవచనం చూడండి, గమనించండి. అంటే మార్గం వెయ్యాలి అని అంటే ఏం చేయాలి? ఫస్ట్ ఒక రోడ్డు వేయాలి. రోడ్డు వేయాలి అని అంటే ఏం చేయాలి? లోతు గురించి మాట్లాడుతున్నాడు చూడండి అక్కడ. ప్రతి పల్లము పూడ్చబడును. పల్లం అంటే లోతు. లోతుగా ఉన్న ప్రాంతం ఏం చేయాలి? పూడ్చబడాలి. అందుకే ట్రాక్టర్లతో మట్టి తెప్పిస్తారు, పూడుస్తారు. ఇంకా ఏం చేయాలంటున్నాడు? ప్రతి కొండయు మెట్టయు అంటున్నాడు. మెట్ట కొండ అంటే ఎత్తుగా ఉన్న ప్రాంతం. ఎత్తుగా ఉన్నదాన్ని ఏం చేయాలి? చదును చేయాలి. అంతే కదా. ఒక మార్గం, ఒక రోడ్డు ఏర్పరచాలి అని అంటే ప్రాసెస్ ఇదే. మనం గమనిస్తే ప్రాసెస్ ఇదే. అంటే లోతుగా ఉన్న భాగాన్ని పూడ్చాలి, ఎత్తుగా ఉన్నదాన్ని పడగొట్టి చదును చేసి సమము చెయ్యాలి. ఇంకా ఇంకా ఏం చేయాలి? వంకర మార్గములు తిన్నని వగును అనంటే ఎక్కడ వంకర టింకరగా ఉండే విధంగా మార్గం ఉండకూడదు. హైవే ఎలా ఉంటుందంటే వంకర ఉండదు, టర్నింగ్స్ ఉండవు.
కొన్ని కిలోమీటర్ల ప్రాంతము, కొన్ని కిలోమీటర్ల వరకు అలాగే స్ట్రైట్గా డ్రైవ్ చేసుకుంటూ ఉన్నాయి, ఈజీగా వెళ్ళిపోవచ్చండి. హైవే రాజమార్గం అంటే అది రాష్ట్రపతి భవన్కి వెళ్ళే దారి, లేకపోతే ఒక పిఎం ఇంటికి వెళ్ళేటటువంటి దారులు ఎలా ఏర్పరుస్తారు అని అంటే ఏదో వంకర సందులు గిందులు దాటుకొని వెళ్ళాలండి, ఫస్ట్ రైట్ తిరగాలి, మళ్ళీ లెఫ్ట్ తిరగాలి, మళ్ళీ యూటర్న్ ఇవన్నీ ఏవి గొడవలు ఉండవు, స్ట్రైట్. ఇక్కడ కూడా వంకర మార్గములు తిన్నని వగును, కరకు మార్గములు నున్నని వగును. ఆ వెళుతున్నటువంటి రోడ్డు ఎలా ఉండాలి అని అంటే కరకుగా ఉండకూడదు, స్మూత్గా వెళ్ళాలి. మనం కొన్ని ఏరియాలలో, కొన్ని ప్రాంతాలలో, కొన్ని రోడ్డు వేస్లో మనం జర్నీ చేస్తూ ఉంటే కొంతమంది అంటుంటారు, గర్భవతులుగానే ఎక్కితే డెలివరీ అక్కడే అయిపోతారు వెహికల్లోనే, అలాంటి పరిస్థితులు ఉన్నాయి, అన్ని గుంతలే, అన్ని ఎత్తుపల్లాలే అని. అది సరైన మార్గం అని చెప్పడానికి ఆ విధంగా చెప్తారు, అంత ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది అని. కానీ ఇక్కడ బాప్తిస్మమిచ్చి యోహాను గారు వచ్చి ఏమి చెయ్యాలో ఆయన గురించి చెప్పబడిన మాట అండి అది. నేను రాజమార్గాన్ని ఏర్పరచాలి అరణ్యములో. అరణ్యములో రాజమార్గం ఏర్పరచడం చాలా క్లిష్టమైనది, గుర్తుపెట్టుకోండి. చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. ఎందుకంటే సాఫీగా ఉండదు ల్యాండ్, అక్కడ ఆ స్థలం సాఫీగా ఉండదు, చాలా వర్క్ చేయాలి. మనం ఆలోచన చేద్దాం, యోహాను గారు అరణ్యము నుండి జనులున్నటువంటి చోటికి మార్గాన్ని ఏర్పరచారా, లేదా జనులే మార్గం చేసుకుని యోహాను నద్దకు వచ్చారా? నా ప్రశ్న అర్థమైందా? ఏమ్మా అర్థమైందా నా ప్రశ్న? నేను అడుగుతున్నాను, జనులు యోహాను దగ్గరికి వచ్చారు, వచ్చి బాప్తిసం తీసుకున్నారు. యోహాను గారు ఏమైనా అరణ్యములో నుండి మార్గాన్ని ఏర్పరచి, అంటే ఒక రోడ్డు వేసుకుని అక్కడి నుంచి వచ్చి జనులున్న చోటికి వచ్చి ప్రకటించారా, బాప్తిసం ఇచ్చారా? లేదా జనులే జనులున్న ప్రాంతం అంట పట్టణం కావచ్చు, గ్రామం కావచ్చు, అక్కడి నుంచి ఆ మార్గం ఏర్పరచుకుని యోహాను నొద్దకు, అరణ్యములో ఉన్న యోహాను నొద్దకు వచ్చారా అని చూస్తే, చూడండి బైబిల్ గ్రంథంలో మార్కు సువార్త మొదటి అధ్యాయము, యోహాను గారి గురించి చెప్పబడిన సందర్భం 2, 3, 4, 5 వచనాలు, ఇవన్నీ యోహాను గారి గురించి చెప్పబడినటువంటి సందర్భాలు ప్రియులారా. ప్రకటిస్తున్నాడు. 5వ వచనం చదువుదాం. అంతట యూదయ దేశస్థులందరూను యెరూషలేము వారందరూను బయలుదేరి అతని యొద్దకు వచ్చి, నోట్ చేసుకోవాలి. నేను ఎందుకు చదివించానంటే యూదయ ప్రాంతంలో ఉన్నవారు, యెరూషలేము వారు అంటే పట్టణస్థులు, యూదయ గ్రామాలలో ఆయా ప్రాంతాలలో ఉన్నవారు, వీళ్ళందరూ ఎక్కడికి బయలుదేరుస్తున్నారు?
చెప్పాలి. యోహాను గారి దగ్గరికే వచ్చారు. మార్గం చేసుకుని, అంటే అరణ్యములో రాజమార్గం ఏర్పరచాలి, ఈయన ఏర్పరచాలి అని అంటే ఈయన దగ్గరికే వాళ్ళు ఏర్పరచుకొని వస్తున్నారు. ఆలోచన చేస్తే నిజంగా అద్భుతమైన సంగతి ప్రియులారా. ఆలోచన చేయండి. వాస్తవానికి దేవుడు ఇక్కడ రాయించినటువంటి అద్భుతమైన సత్యము ఏంటంటే, వాళ్ళు అక్కడి నుంచి యోహాను దగ్గరికి ఎందుకు వచ్చారు అని అంటే, అరణ్యములో ఉన్న పరిస్థితులు, క్రూర మృగాలు, సరైన నీరు దొరకనటువంటి స్థితి, ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు, సరైన వెలుతురు ఉండదు, చిమ్మ చీకటి కమ్ముకొని ఉంటుంది, అలాంటి పరిస్థితులు అరణ్యంలో ఉన్నాయి. కానీ వాస్తవానికి చెప్పమంటారా, జనులున్న ఈ ప్రాంతమే అరణ్యముగా మారిపోయింది. వాస్తవానికి జనులున్నారు, ఇల్లులున్నాయి, పట్టణంగా ఉంది, అన్ని వసతులు ఉన్నాయి. కానీ జనులు ఎలాగా మారిపోయారో తెలుసా ప్రియులారా? లోకములో ఉన్న జనులంతా ఎలాగా మారిపోయారు, పట్టణములో ఉన్న జనులందరూ ఎలాగా మారిపోయారు? అరణ్యములో ఉన్న క్రూర మృగాల కంటే దారుణంగా ఉన్నారు. ఉన్నారా లేదా? మీరు లేరంటే నేను కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తాను. ఉన్నారా లేదా? జనులున్న అరణ్యం ఇది జనారణ్యం అన్నారు. దీనిని ఏమన్నారంటే జనారణ్యం, జనులున్న అరణ్యం. జనారణ్యంలో క్రూర మృగాలుగా ఉన్నారు ఒక్కొక్కరు. ఏమండి, మొన్న ఒకతను సొంత తండ్రిని విపరీతంగా ఇష్టం వచ్చినట్టు కొడుతున్నాడండి. ఇతడెవడు? జనులున్న అరణ్యంలో క్రూర మృగం. ఒక తల్లి, ఆమెను తల్లి అనడానికి కూడా మనసు రావటం లేదు. ఆమె భర్తతో విడిపోయి విడాకులు తీసుకోవటానికి సిద్ధపడి కోర్టు తీర్పిచ్చింది, ఒకరోజు తండ్రి దగ్గర ఉండొచ్చు, మిగిలిన 6 రోజులు నీ దగ్గర ఉండొచ్చు అని. అది నచ్చక ఆమె గోవాకు తీసుకెళ్ళి కొడుకుని, తన 5 ఏండ్ల 6 ఏండ్ల కుమారుణ్ణి ఆ హోటల్ రూములో చంపి పెద్ద సూట్ కేసులో పెట్టి తీసుకొని పోవడానికి ప్రయత్నం చేస్తుంటే పోలీసులు పట్టుకున్నారు. ఈమెనేమనాలి ఇప్పుడు? ఈమెనేమనాలి? తల్లి అని పేరు పెట్టుకున్న క్రూర మృగం, అవునా కదండి? ఈరోజు సొంత చెల్లిపై అత్యాచారం చేసేవాడు ఉన్నాడు, వాణ్ణేమనాలి? అంటే ఇలాంటి పరిస్థితులన్నీ కళ్ళ ముందు చూస్తున్నప్పుడు ఈ యొక్క జనులున్నటువంటి ప్రాంతం అరణ్యవాసంగా మారిపోయింది, క్రూర మృగాల కంటే దారుణంగా తయారైంది. వీళ్ళు తెలుసుకుని వాస్తవానికి అది కాదు అరణ్య ప్రాంతం, ఇది మా యొక్క హృదయము, మా యొక్క ప్రాంతము, మనుషులున్న మేము ఒక క్రూర మృగాలుగా ఇది ఒక అరణ్యముగా మారిపోయింది. ఇక్కడ నుంచి మేము యోహాను దగ్గరికి వెళ్ళాలి. యోహాను దగ్గరికి వచ్చారు. వచ్చి ఏం చేస్తూ ఉన్నారు? బాప్తిసం తీసుకుంటున్నారు. బాప్తిసం తీసుకోవడానికి ముందు అడుగుతున్నారు. ఆయన ఏం చెప్తున్నాడో చూస్తున్నారు. ఆయన ఏం చెప్తున్నాడో ఒకసారి చూడండి. లూకా సువార్త 3వ అధ్యాయం, లూకా సువార్త 3వ అధ్యాయము 7వ వచనం. లూకా సువార్త 3వ అధ్యాయము 7వ వచనము. అతడు తన చేత బాప్తిస్మము పొందవచ్చిన జనసమూహములను చూచి, అబ్బా ఏమండి, మీ దగ్గరికి ఎవరైనా బాప్తిసం తీసుకోవడానికి వస్తే ఇట్లా మాట్లాడతారా? రండి బ్రదర్ welcome చెప్పి వాళ్ళకు చైర్లేసి కూర్చోబెట్టి నీళ్ళిచ్చి భోజనం పెట్టి నాతో బాప్తిసం తీసుకోవడానికి వచ్చారా అని. కానీ బాప్తిసం ఇచ్చి యోహాను గారు ఏమంటున్నారు? ఏ సర్ప సంతానమా, రాబో ఉగ్రతను తప్పించుకున్నట్టుకు మీకు బుద్ధి చెప్పిన వాడేవాడు? అంటే మీలో ఎలా కలిగింది మార్పు? మారు మనస్సునకు తగిన ఫలములు ఫలించండి. కేవలం బాప్తిసం పొందడానికి వస్తున్నారు. బాప్తిసం తీసుకోవడం అంటే నీళ్ళల్లో మునిగి యోర్దాను నదిలో మునిగి వెళ్ళిపోవడం అనుకుంటే పొరపాటు. మారు మనస్సునకు తగిన ఫలాలు ఏం చేయాలి? ఫలించాలి. అబ్రహాము మాకు తండ్రి అని మీలో అనుకున్న మొదలు పెట్టవద్దు. దేవుడి రాళ్ల వలన అబ్రహామునకు పిల్లలను పుట్టింపగలని మీతో చెప్పుచున్నాను. ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరున ఉంచబడి ఉంది. మంచి ఫలము ఫలించని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడును. ఇదిగో ఈరోజు మనందరికీ వర్తించేటటువంటిదండి. ఆనాడు ఎక్కడో యోర్దాను నది అద్దరిన బాప్తిస్మిచ్చి యోహాను గారు ఆ యొక్క యెరూషలేము ప్రాంత వాసులతో, యూదయ ప్రాంత వాసులతో మాట్లాడుతున్నాడంటే పొరపాటు. దేవుడు ఈరోజు మీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆలోచన చేద్దాం. ఏమని చెప్తున్నాడో తెలుసా ప్రియులారా? మారు మనస్సునకు తగిన క్రియలు ఫలించకపోతే, ఫలములు ఫలించకపోతే గొడ్డలి చెట్ల వేరున ఉంచబడి ఉంది, నరికించబడింది. నువ్వు ఏ సంఘంలో ఉన్నా ఫలాలు ఫలించకపోతే నరికించబడుతుంది చెట్టు. అలా చెబుతూ ఏమంటున్నాడంటే, ఇలాగా ఫలించండి అని అన్నందుకు వాళ్ళకు డౌట్ వచ్చింది. ఫలించడం అంటే ఏంటి? చెట్టు ఫలిస్తుంది, ఫలాలు ఇస్తుంది, మేము ఎలా చేయాలి? మేము ఫలించడం అంటే ఏం చేయాలి? 10వ వచనం. అందుకు జనులు, అందులో ఒక వర్గం అడుగుతుంది. జనులు అంటే ఒక సామాన్య ప్రజలు. జాగ్రత్తగా విందాం. సామాన్య ప్రజలు అంటున్నారు. ఏమంటున్నారు? అలాగైతే అంటే నువ్వేమో మంచి ఫలాలు ఫలించాలంటున్నావు, గొడ్డలి చెట్ల వేరును ఉంచబడింది అంటున్నావు, మా ప్రతి ఒక్క చివరి దశ వచ్చేసింది, దగ్గర పడింది, దేవుడు మమ్మల్ని శిక్షిస్తాడంటున్నావు. దేవుడు శిక్షించకుండా ఉండాలంటే మేము ఏం చేయాలయ్యా బాప్తిస్మిచ్చి యోహాను అని అడుగుతున్నారండి. అప్పుడు జనులతో ఆయన చెప్పిన మాట, అతడు బాగా వినాలి ఇక్కడి నుంచి, రెండు అంగీలు గలవాడు ఏమీయూ లేని వానికి ఏం చెప్తున్నాడో తెలుసమ్మా? రెండు అంగీలు గలవాడు ఏమీ లేని వానికి ఇవ్వండి. ఆహారము గలవాడు అంటే నీకు తృప్తిగా ఉంది ఆహారము, మిగులుగా ఉంది ఆహారము, అలాగే చేయండి అని అంటే ఆహారము లేని వారికి ఆహారం ఇవ్వండి అని. రెండు దుస్తులు ఉంటే, రెండు వస్త్రాలు ఉంటే ఒక వస్త్రం ఇవ్వమన్నారు. ఆహారము గలవాడును అంటే నీకు సరిపడా ఉంది, ఇంకా మిగులుంది, నువ్వు మిగతా వారికి ఏం చేయాలి? ఇది మీకు అర్థమైతే ఆయన గురించిన ప్రవచనంలో మొదటి లైన్ చదువుదాం. ఆయన గురించిన ప్రవచనంలో మొదటి లైన్ ఏంటి? ప్రతి పల్లము పూడ్చబడును. రాజమార్గమే. ఆ రాజమార్గం ఎలా ఏర్పరుస్తున్నాడో చూద్దాం. ప్రతి పల్లము పూడ్చబడును, ప్రతి కొండ మెట్ట పల్లము చేయబడును. అని ఇక్కడ జరుగుతున్న సందర్భాన్ని చూస్తే ఏం చెప్తున్నాడు జనులతో? రెండు అంగీలు గలవాడు ఏమీ లేని వానికి ఇవ్వాలి.
ఏమీ లేనివాడు అని అంటే పల్లము, లోతు. మార్గం ఏర్పరుస్తున్నాడు, రోడ్డు వేస్తున్నాడు. రోడ్డు వేస్తూ ఉంటే ఆ రాజమార్గం ఎలాగ ఉందో తెలుసండి, లోతుగా ఉంది. కలిగి ఉన్నవాడు కొండ, మెట్ట, ఎత్తు ప్రాంతం. ఏమని చెప్తున్నాడు తెలుసా? ఇదిగో కొండను కరిగించి, కొండను చదును చేసి దున్ని దానిని లోతు ఉన్న ప్రాంతానికి ఏం చేయాలి? షిఫ్ట్ చేయాలి, మార్చాలి. అప్పుడేమవుతుంది? సమాంతరంగా అవుతుంది. అంటే సమసమాజ స్థాపన గురించి చెబుతున్నాడు ప్రియులారా. నీ దగ్గర రెండు ఉన్నాయి, ఎక్కువ ఉన్నాయి, అసలు ఆమె దగ్గర ఏమీ లేదు. అలాంటప్పుడు నువ్వేం చేయాలి? నీ ఉన్న ఆహారపు పొట్లం కావచ్చు, నీ దుస్తులు కావచ్చు, నీ ధనము కావచ్చు, నీకున్న దేనినైనా నీకు కలిగినది లేనివానికి పంచి పెట్టాలి. అంటే పల్లాన్ని పూడ్చాలి, లోతును పూడ్చాలి. ఒకసారి అపోస్తులు చేసినటువంటి కార్యాన్ని జ్ఞాపకం తెచ్చుకోండి. ఏం చేశారమ్మా? తమ దగ్గర ఉన్న చర స్థిరాస్తులను అమ్మి అపోస్తుల పాదముల దగ్గర తెచ్చి పెడితే అపోస్తులు ఏం చేశారు? తీసుకొని పోయి బ్యాంకులో డిపాజిట్ చేసుకున్నారా? వారి వారి అక్కర కొలది ఎవరికి ఏమీ తక్కువ లేకుండా చూసుకున్నారట. అంత సమానంగా పనిచేశారట అండి. ఇప్పుడు కొండ కరిగింది, లోతు ప్రాంతం పల్లపు ప్రాంతము సమాంతరం చేయబడింది. చూసారా? అంటే బాప్తిస్మిచ్చి యోహాను గారి గురించి చెప్పబడుతున్న ఆ ప్రవచన నెరవేర్పు ఆయన జనులతో ఏమని చెబుతున్నాడు ఆ మాటల్లో ఉంటుంది ప్రియులరా. రెండవ వర్గం ఏమని చెప్తున్నారు చూడండి 12వ వచనంలో. సుంకరులు రెండవ వర్గం. సుంకరులు రెండవ వర్గం. సామాన్య ప్రజలకు ఏం చెప్పాడు? ఇదిగో మీ దగ్గర తారతమ్యాలు ఉండకూడదు. డబ్బులు కావచ్చు, వస్తు రూపము కావచ్చు, వస్త్రాలు కావచ్చు, భోజనం కావచ్చు, మీకు ఏవి మీరు దగ్గర పెట్టుకునేదానికి లేదు, లోటైన వాళ్లకు మీరు ఇచ్చేయాలి. ఇంకా పల్లము ఎత్తు అని అంటే మరొక సందర్భాన్ని కూడా మనం ఆలోచన చేయాలి. జనులల్లో ఉన్నటువంటి తారతమ్యాలు. నువ్వు ఎక్కువ కులం, నేను తక్కువ కులం, నువ్వు ధనవంతుడివి, నేను పేదవాడిని, నువ్వు పెద్ద అధికారివి, నేనేదో సామాన్య కూలీ నాలి చేసుకునేవాడిని. ఈ తారతమ్యం కూడా చూపించకూడదు. సంఘములో, క్రీస్తు సంఘములో మనం వచ్చినప్పుడు ఇదిగో నీదే కులం, నాదే కులం, నువ్వే ఆఫీసర్వి, నేనేం పని చేస్తున్నాను, ఇవి కాదు. అందరము ఇక్కడ ఎవరము సమానం. అందుకే దేవుడు అన్నాడు బైబిల్ గ్రంథంలో రాయించినటువంటి మాట, ఇదిగో యూదు దేశస్థుడని లేదు, గ్రీసు దేశస్థుడని లేదు, యూదుడని లేదు, స్త్రీ అని లేదు, పురుషుడని లేదు, అందరూ సమానము, క్రీస్తునందు అందరూ సమానమే అని అన్నాడు. అంటే సమానం చేయాలనుకున్నాడు, తారతమ్యాలు లేనటువంటి సమాజాన్ని చూడాలనుకున్నాడు పిల్లలు. యేసుప్రభు వారి కంటే ముందు వచ్చిన బాప్తిస్మిచ్చి యోహాను గారు ఎలా మార్గాన్ని సరళం చేస్తున్నాడో చూస్తున్నాం ప్రియులారా. ముగింపులోకి వస్తున్నాం. సుంకరులు వచ్చారు. సుంకరులు కూడా అడిగారు, మేమేం చేయాలయ్యా? అప్పుడు సుంకరులతో ఏమంటున్నాడు? అతడు అంటున్నాడు, మీకు నిర్ణయింపబడిన దానికంటే ఎక్కువ తీసుకొనవద్దు అని వారితో చెప్పారు. సుంకరులు అంటే ఎవరు?
ఆ కాలంలో ఒక ఉద్యోగస్తులు లేదంటే ఒక ట్యాక్స్ కలెక్టర్స్. ట్యాక్స్ కలెక్టర్తో ఏమంటున్నాడండి? నిర్ణయింపబడిన దానికంటే ఎక్కువ తీసుకోవద్దు. ఒక మాటలో చెప్పాలంటే లంచం, వక్ర బుద్ధి, వంకర బుద్ధి. లంచం తీసుకునే వాళ్ళందరూ మంచి బుద్ధి కలిగిన వాళ్ళ? వంకర బుద్ధి. ఇప్పుడు బాప్తిస్మిచ్చి యోహాను గారి గురించిన ప్రవచనంలో రెండవ భాగము రెండవ లైన్ చదివితే వంకర మార్గములు తిన్నని వగును అని అన్న మాట రాయబడింది చూడండి. అంటే ఇక్కడ ఏం చేస్తున్నాడు తెలుసండి? సుంకరులకున్న బుద్ధి వంకర బుద్ధి. వాళ్ళు నీతి నిజాయితీతో న్యాయబద్ధంగా పనులు చేయటం లేదు. అన్నీ వక్ర బుద్ధే, వక్ర భాష్యం, వక్ర బుద్ధి, వంకర పనులు ఇవన్నీ చేస్తున్నప్పుడు వాళ్ళతో చెప్తున్నాడు, నిర్ణయింపబడిన దానికంటే ఎక్కువ తీసుకోవద్దు, మీ వంకర బుద్ధిని మార్చుకోండి, మీ వంకర బుద్ధిని మార్చుకోండి అని అంటున్నాడు. సైనికుల గురించి మాట్లాడిన మాట చూడండి, 14వ వచనం. సైనికులను మేమేమి చేయవలనని అతనిని అడిగిరి, అందుకతడు ఎవనిని బాధ పెట్టక. సైనికులు కూడా వచ్చారండి. సైనికులు అంటే మన భాషలో పోలీసు వాళ్ళు అనుకుందాం. పోలీసు వాళ్ళు కూడా వచ్చారు వాళ్ళ దగ్గరికి, రక్షక భటులు వచ్చి ఏమంటున్నాడు యోహాను గారితో, అయ్యా మేమేం చేయాలి అని అంటే, మీరు చేస్తున్నది ఏంటంటే మీరు ఎవనిని బాధ పెట్టక, ఎవని మీదను అపనింద వేయక మీ జీతములతో తృప్తి పొంది ఉండండి. ఏమంటున్నాడు తెలుసండి? మీ హృదయాలు, మీ మాటలు, మీ ప్రవర్తన ఎలా ఉంటుంది తెలుసా? కర్రకుగా ఉంటుంది, కఠినముగా ఉంటుంది. అంటే పోలీసు వాళ్ళు ఎలా ఉంటారు? పోలీసు వాళ్ళ మాట తీరు ఎలా ఉంటుంది? పోలీసు వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంటుంది? సాఫ్ట్గా ఉంటుందా? సార్ రండి సార్, కూర్చోండి సార్ అంటారా? ఇప్పుడు చూసామండి వస్తున్న దారిలో నాయకుడు వస్తున్నాడని, ఒక పార్టీ నాయకుడు వస్తున్నాడని పోలీసు వాళ్ళ ఇది చూసాం. వాళ్ళ తీరు పెద్ద పెద్ద కట్టలు చేతులు పట్టుకొని మాటలు నోట్లో నుంచి వస్తే ఏమొస్తాయి? ఆ పలుకులు ఎలా ఉంటాయి? అన్ని బూతులే, కఠినమైన మాటలు, ఇబ్బంది పెట్టే మాటలు, అపనింద వేసేటటువంటి మాటలు, ఊరికే నింద వేస్తారు, ఇదిగో కేసులో ఇరికిస్తామని అంటారు. చూసారా? అందుకే యోహాను గారి ప్రవచనంలో చెప్పబడిన చివరి మాట చూస్తే, కరకు మార్గములు నున్నని వగును. సైనికులతో ఏమని మాట్లాడుతున్నాడు? ఎవరిని బాధ పెట్టొద్దు, ఎవని మీద అపనింద వేయొద్దు. ఏం చేస్తున్నాడు? కర్రకు హృదయాన్ని మెత్తనిదిగా నున్ననిదిగా మారుస్తున్నాడు. మార్గం వేయడము అని అంటే అరణ్యములో నుండి ఏదో జనాలున్న ప్రాంతానికి మార్గం వేసుకుంటూ వచ్చాడని కాదు, రోడ్డు వేసుకుంటూ వచ్చాడని కాదు, వాళ్ళ హృదయాలను మార్పు తెచ్చే విధంగా ఒక్కొక్కరితో ఏ విధంగా మాట్లాడాడో, వాళ్ళ జీవితాల్లో ఎలాంటి మార్పు తీసుకుని వచ్చి మంచి ఫలములు ఫలించేటట్టుగా వాళ్ళని ఎలాగ చేశాడో రాయబడిన ప్రవచన నెరవేర్పు జరుగుతుంది ప్రియులారా బాప్తిస్మిచ్చి యోహాను గారి జీవితంలో. అవును, ఆయన ఎలా వచ్చాడో తెలుసండి? ఒక దీపములాగా వెలిగాడు ఈ లోకంలో.
వెలిగిచ్చు దీపము వలె కొంతకాలము మన మధ్య ఉండెను అన్న మాట ఉంటుంది. ఎందుకో తెలుసండి, వెలిగిచ్చే ఈ దీపము నిజమైన వెలుగైన యేసుక్రీస్తు ప్రభుల వారి దగ్గరికి నడిపించింది. ఆ మాట చూసుకుని ముగించుకుందాం. యోహాను సువార్త మొదటి అధ్యాయంలో ఉన్నటువంటి ఆ మాటను చూసుకుని ముగించుకుందాం. మొదటి అధ్యాయము 6, 7, 8 వచనాలు. దేవుని యొద్ద నుండి పంపబడిన ఒక మనుషుడు ఉండెను, అతని పేరు యోహాను. అతని మూలముగా అందరూ విశ్వసించినట్లు అతడు ఆ వెలుగును గూర్చి సాక్ష్యమిచ్చుటకు సాక్షిగా వచ్చెను. అతడు ఆ వెలుగై ఉండలేదు గాని ఆ వెలుగును గూర్చి సాక్ష్యమిచ్చుటకు అతడు వచ్చెను. ఇక్కడ అతడు ఆ వెలుగై ఉండలేదు గాని అని అన్న మాటకు, అవునండి, అతడు ఆ వెలుగై ఉండలేదు నిజంగా చెప్పాడు కూడా, అతనే ఒప్పుకున్నాడు. అతని గురించి ఎప్పుడైనా మాట 5వ అధ్యాయం 34వ వచనంలో ఉంటుందండి. 5వ అధ్యాయం 34వ వచనంలో, అతడు మండుచు ప్రకాశించుచున్న దీపమై ఉండెను, మీరతని వెలుగులో ఉండి కొంతకాలం అన్నమాట రాయబడింది చూడండి. అంటే యేసుక్రీస్తు ప్రభుల వారి కంటే ముందు కొంతకాలము ఆయన వెలుగునివ్వటానికి వచ్చాడు. ఎందుకు తెలుసండి? నిజమైన వెలుగులోనికి నడిపించటానికి. ఈ ఇంటిలో బాగుగా వెలుతురుంది, అన్ని లైట్స్ ఉన్నాయి, కానీ ఆ దారిలో వచ్చే దారిలో మాత్రమే, ఈ ఇంటికి వచ్చే దారిలో మాత్రమే చిమ్మ చీకటి ఉంది. అప్పుడు మనకి ఏం అవసరం అవుతుంది? ఒక టార్చ్ లైట్ అవసరం అవుతుంది. ఆ టార్చ్ లైట్ అక్కడి నుంచి వేసుకుంటూ వస్తాం. ఇక్కడ మంచిగా వెలుతురుంది, ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ టార్చ్ లైట్ అవసరత ఉండదు. బాప్తిస్మిచ్చి యోహాను గారు కూడా అదే అండి, దాని గురించే చెప్తున్నాడు. ఆయన తను వచ్చినటువంటి రీతి గురించి చెప్పాడు. నేను మండుచూ ప్రకాశించున్న దీపమై ఉన్నాను, కానీ నిజమైన వెలుగు లోకంలోనికి వచ్చింది. ఆ వెలుగు దగ్గరికి నడిపించటానికి నేను ప్రయాసపడ్డాను అని అన్నాడు ప్రియులారా. కాబట్టి బాప్తిస్మమిచ్చి యోహాను గారు జనుల మధ్య తారతమ్యాలు ఉండకూడదని, జనుల మధ్య వంకర బుద్ధులు ఉండకూడదని, జనుల మధ్య కరకు హృదయం ఉండకూడదని కోరుకొని ఆ విధంగా చేయటానికి ప్రయత్నం చేశాడు. అలాగా బాప్తిసం ఇస్తూ వచ్చాడు. ఈరోజు మనము మన దగ్గర ఎలాంటివి ఒకవేళ ఉన్నాయేమో, సంఘములో ఎలాంటివి ఉన్నాయేమో ఒకసారి చెక్ చేసుకుందాం. నిజంగా సంఘంలో ఎలాంటివి ఉంటే చాలా సిగ్గుతో తలదించుకోవాల్సినటువంటి విషయాలు. ఎందుకంటే నీది కులము పేరుతో విడగొట్టుకొని, ధనము పేరుతో విడగొట్టుకొని, మనుషుల పేరుతో విడగొట్టుకొని, రంగు పేరుతో విడగొట్టుకొని ఈరోజు ఒకవేళ బ్రతుకుతున్నామేమో సంఘంలో, అది మనకు మంచిది కాదు. మన అభివృద్ధికి, మన క్షేమం, మనము క్షేమానికి మంచిది కాదు, మన అభివృద్ధికి మంచిది కాదు. జాగ్రత్త కలిగి యోహాను గారు ఏ సమాజం కోసమైతే పాటుపడ్డాలనుకున్నారో, యోహాను గారే అలా పాటుపడితే ఆ తర్వాత వచ్చిన యేసుక్రీస్తు ప్రభుల వారు ఎంత చేశారు ప్రియులారా. అందరికీ ప్రభువు ఆయన, ఆయన అందరి దగ్గరికి పంపబడ్డాడు, ఎందరినో మార్చాడు, సమరయ స్త్రీ దగ్గరికి వెళ్ళాడు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో సందర్భాలు ఆయన ద్వారా జరిగాయి. కాబట్టి మనము కూడా యేసుక్రీస్తు ప్రభువుని స్వరక్షకుడిగా అంగీకరించుకుని క్రీస్తు రక్తమిచ్చి సంపాదించుకున్న సంఘంలో ఉన్న మనము కూడా ఎట్టి లక్షణాలు కలిగి ఉన్నామో ఒకటికి రెండు సార్లు పరిశీలన చేసుకుని మన ముందున్న జీవితాన్ని కొనసాగిద్దాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, తండ్రి, చీకటిలోను మరణఛాయలోను ఉన్నటువంటి వారికి వెలుగునిచ్చుటకు, ఆ వెలుగును పరిచయం చేయుటకు బాప్తిస్మిచ్చి యోహాను గారిని మీరు ఎన్నుకున్నారు నాయన. ఆయన ద్వారా చెప్పబడినటువంటి మాటలు, ఆయన ద్వారా ప్రకటించబడినటువంటి సంగతులను నాయన తండ్రి, అయ్యా ఆనాడు జనులు, సామాన్య ప్రజలు, సుంకరులు, సైనికులు ఏ విధంగా స్వీకరించారో దానిని మేము పోల్చుకుని, ప్రవచనాన్ని పోల్చుకుని మేము చూసాం తండ్రి. ఈరోజు మేము కూడా సంఘంలో ఉన్నప్పుడు నాయన అలాంటి తారతమ్యాలు, అలాంటి వంకర బుద్ధి, అలాంటి కరుకుదనము మాలో ఉందేమో మమ్మల్ని మేము చెక్ చేసుకుంటూ, సరిచేసుకుని, పరీక్షించుకుని, సరి చేసుకుని ముందున్నటువంటి రోజులలో మీరు కోరుకున్నటువంటి తిన్నని మార్గముగా, రాజమార్గముగా, అరణ్యములో దేవుని రాజమార్గముగా మా హృదయము ఏర్పరచుకున్నటకు మా తీరుతెన్నులు ఉన్న సంగతులను మాకు అనుగ్రహించమని మా ప్రభువు రక్షకుని యేసుక్రీస్తు ప్రభువారి పేరట ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.
Brother G Naveen Babu గారి మరిన్ని ఆత్మీయ సందేశముల కొరకు naveen babu అఫీషియల్ అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు.